అపోస్తులుడైన పౌలు తిమోతికి ఒక పత్రిక రాస్తూ ఈ మాట చెబుతూ ఉంటాడు. మొదటి అధ్యాయము పదిహేనో వాక్య భాగం.
పాపులను రక్షించుటకు
పాపులను రక్షించుటకు
క్రీస్తు యేసు లోకమునకు వచ్చెనను
క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెనను
వాక్యము నమ్మదగినదియు
వాక్యము నమ్మదగినదియు
పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనదియునై
పూర్ణ అంగీకారమునకు యోగ్యమునైనదై ఉన్నది.
ఉన్నది. అట్టి వారిలో నేను
అట్టి వారిలో నేను ప్రధానుడను అయినను
ప్రధానుడను. అయినను నిత్య జీవము నిమిత్తము
నిత్య జీవము నిమిత్తము
తనను విశ్వసింపబోవు వారికి
తనను విశ్వసింపబోవు వారికి
నేను మాదిరిగా ఉండులాగున
నేను మాదిరిగా ఉండులాగున
యేసుక్రీస్తు తన పూర్ణమైన
యేసుక్రీస్తు తన పూర్ణమైన
దీర్ఘశాంతమును
దీర్ఘశాంతమును
ఆ ప్రధాన పాపినైన నాయందు
ఆ ప్రధాన పాపినైన నాయందు
కనపరుచునట్లు నేను కనికరింపబడితిని.
కనపరచబడినట్లు నేను కనికరింపబడి తిని. చాలు. హల్లెలూయా. మనందరికీ తెలుసు, యేసయ్య పరలోకాన్ని విడిచి భూలోకానికి కన్యమరియ గర్భమందు జన్మించి ఎందుకు వచ్చాడంటే సమస్త జనుల పాపమును పరిహరించుట కోసం వచ్చాడు. మనము కూడా యేసు క్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించి మన యొక్క జన్మ కర్మ పాపముల నుండి కడగబడి నీతిమంతులుగా తీర్చబడి పరిశుద్ధ సంఘములో చేర్చబడి ఉన్నాం. ఆమేన్, హల్లెలూయా. అయితే మనకు తెలియకుండానే కొన్ని బలహీనతలు మనల్ని పరిపాలిస్తూ ఉంటాయి. మనకు తెలియకుండానే కొన్ని తప్పులు చేస్తూ ఉంటాం. మనకు తెలియకుండానే కొన్ని పాపాలను మనము ఏలుబడి చేస్తూ ఉంటాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిలు ఆయన ఎందుకు వచ్చాడు? సర్వమానవాళిని రక్షించుటకు, రక్షణించుటకు, నిత్య జీవాన్ని ఇచ్చుటకు, వారి జన్మకర్మ పాపములను కడుగుటకు వచ్చాడు. కానీ మన దయనీయమైన జీవితంలో ఎప్పుడు ఎక్కడ ఎలా తప్పు చేస్తున్నామో, ఎలా త్రొట్టిల్లుచున్నామో, ఎలా దేవునికి వాక్యానికి అవిధేయతను చూపుతున్నామో బైబిల్ ఏం చెప్తుందో తెలుసుకుందాం. యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదిహేడో వాక్య భాగం చదవండి ఎక్కడగా. యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదిహేడో వాక్యం.
చదవాలి, హెబ్రీ పక్కన ఉంటుంది.
కాబట్టి మేలైనది చేయనెరిగియు
కాబట్టి మేలైనది చేయనెరిగి
అలాగు చేయని వానికి
అలాగు చేయని వానికి పాపము కలుగును.
పాపము కలుగును.
చాలు. హల్లెలూయా. మనం అనుకుంటాము యేసయ్యను నమ్ముకొని మనము పరిశుద్ధముగా పవిత్రముగా జీవిస్తూ ఉన్నాము, ఇక మనం ఏ పాపము చేయట్లేదని మనము భ్రమపడుతూ ఉంటాం. మనల్ని మనము మోసగించుకుంటూ ఉంటాం. మేలైనది చేయనెరిగి చేయకపోవటమే పాపము. ఉదాహరణకు నాకు బాగలేదనుకోండి, నీకు తెలిసింది, నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలి. అయ్యా, ఆ కుమారుణ్ణి ముట్టండి, ఆ బిడ్డను తాకండి, ఆ బిడ్డను స్వస్థపరచండి, ఆ బిడ్డకు మంచి విడుదలను చేయండి ప్రభు అని ప్రార్థించావనుకో, నువ్వేం చేసావు? ఆ వ్యక్తికి మేలు చేశావు. ప్రార్థన చేయలేదనుకో, నువ్వేం చేస్తున్నట్లు? పాపము చేస్తున్నట్లు. అందరు నా వైపు వినాలి జాగ్రత్తగా. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
మేలైనది చేయనెరిగి ఉండి చేయకపోవటమే పాపం. ఇప్పుడు నాకు కొంత స్తోమత ఉందనుకోండి, ఎవరికన్నా ఆపదొచ్చింది, వాళ్ళకు కొంత ఆర్థికంగా డబ్బులు అవసరమై ఉన్నవి, నా దగ్గర ఉన్నవి ఉంచుకొని ఇయ్యకపోవటం కూడా పాపము. ఒకవేళ లేవనుకో, నీ యథార్థతను దేవుడు చూస్తుండు కనుక నీకు అందులో నుంచి ఏ దోషము, నీకు ఏ పాపము నిన్ను అంటదు. కనుక యాకోబు భక్తుడు అంటూ ఉన్నాడు సంఘముతో, మేలైనది చేయనెరిగి ఉండి చేయకపోవుట పాపము. నువ్వు ప్రార్థించకపోవటమే పెద్ద పాపము, ప్రార్థనకు రాకపోవటమే పాపము, నీ కుటుంబ సభ్యుల కోసము ప్రార్థన చేయకపోవటమే పాపము. భక్తుడు ఈ రీతిగా అంటాడు, ప్రజలందరి కోసము, రాజుల కోసం, అధికారుల కోసము ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు, విజ్ఞాపన చేయాలి. అటువంటి భక్తి దేవునికి ఇష్టమై అనుకూలమై ఉన్న భక్తి. గనక చాలా మంది ప్రార్థన చేయరు. వారందరూ ఏం సంపాదించుకుంటున్నారంటే పాపాన్ని సంపాదించుకుంటున్నారు. అటువంటి వారికి ప్రార్థించే మనసు దేవుడు ఇచ్చునుగాక.
ఆమేన్.
ఆమేన్. అయ్యగారు ప్రార్థన చేయకపోతే పాపమని బైబిల్లో ఎక్కడుందని మీరు అడగవచ్చు. మొదటి సమూయేలు పన్నెండో సారీ మొదటి సమూయేలు పన్నెండో అధ్యాయము ఇరవై మూడో వాక్యాన్ని చదువుదాం.
నా మట్టుకు నేను
నా మటుకు నేను
మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన
మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన
యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడనగుదును.
యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడనగుదును.
అది నాకు దూరమగును గాక.
అది నాకు దూరమగును గాక.
శ్రేష్టమైన చక్కని మార్గమును
శ్రేష్టమైన చక్కని మార్గము మీకు బోధింతును.
మీకు బోధింతును.
చాలు. హల్లెలూయా. గొప్ప దైవజనుడు, ఘనుడైన ప్రవక్త, అతడు ఏ మాట చెప్పితే ఆ మాట జరుగుతుంది. ఆయన అంటూ ఉన్నాడు ఇశ్రాయేలు ప్రజలతో, మీ నిమిత్తము నేను ప్రార్థన చేయకపోవుటయే పాపం. హల్లెలూయా. అర్థమవుతుందా అండి? నీ కుటుంబానికి మేలు కలగాలని, నీవు పాపము నుండి విడిపించబడ్డావని భ్రమలో నుండి బయటికి రావాలని, పరిశుద్ధతలో నువ్వు బ్రతకాలని, పరిశుద్ధుడైన దేవునికి నువ్వు ఇష్టలుగా జీవించాలని ఈరోజు దేవుని వాక్యము మనతో స్పష్టముగా మాట్లాడుతూ ఉంది. మీ నిమిత్తము నేను ప్రార్థన చేయకపోవుటయే పాపం. నీ పిల్లల కోసం నువ్వు ప్రార్థన చేయకపోయినా ఆ పాపము నీ మీద, నీ పిల్లల మీద, నీ ఇంట్లో ఉంటుంది. నీ కుటుంబం కోసం ప్రార్థన చేయకపోతే ఆ పాపాన్ని నువ్వు సంపాదించుకున్న వారమవుతావు. ప్రార్థిస్తే పుణ్యాన్ని మూటగట్టిన దాని అవుతావు నీ కుటుంబానికి. పొద్దాక ఆయనతో ఈయనతో తిరగటం కాదు, వాళ్ళతో వీళ్ళతో మాట్లాడటం కాదు. ఒక పెంటగడ్డలాగా మనం ఎక్కడ పడితే అక్కడ కూర్చోకూడదు. నీవు కూర్చునేది ఒక శ్రేష్టమైన స్థలమై ఉండాలి, ఓ విలువైన స్థలమై ఉండాలి, అది దేవునికి ఇష్టమైన స్థలమై ఉండాలి. కనుక మనం వ్యర్థమైన స్థలాలలో ఉండటం కంటే, నిర్వీర్యమైపోయే సమయంతో మనము కాలము గడపటము కంటే, దినములు చెడ్డవి గనక సమయమును పోనివ్వక సద్వినియోగము చేసుకున్నట్లయితే దేవుని కృప నీపై, నాపైన, మన ఇంటిపై, మన పిల్లలపైన ప్రవహిస్తుంది ప్రియులారా. గనుక భక్తుడైన గొప్ప దైవజనుడు అంటూ ఉన్నాడు, ప్రార్థన చేయకపోవటమే పాపం. ఇది మొదలుకొని నూతన సంవత్సరంలో మనం అలా ఉండకూడదు. ఎక్కడ కూడికన్నా నువ్వేం చేయాలి? పనులన్నీ పక్కకు తొలగించుకొని ఆ కూడికలో పాల్గొంటూ రావటం వీలు పడలేదా? నీ ఇంట్లో జరుగుతున్న కూడిక కోసము, అయ్యా ఈరోజు సంఘములో కూడిక జరుగుతూ ఉంది, ఆ కూడికను మీరు దీవించు, ఆశీర్వదించు. కుటుంబానికి ఏ కుటుంబం అయితే కూడిక ఏర్పాటు చేసిందో ఆ కుటుంబాన్ని దీవించు. ఆ ప్రాంత ప్రజలకు రక్షణ దయచేయి. ఆ ప్రాంత ప్రజలు బలహీనులైతే బలపరచు. ప్రార్థించలేని వారైతే ప్రార్థించే విధముగా అభిషేకించు యేసయ్య అని ప్రార్థన చేయి. దేవుడు నీ ఆశను భంగము చేసేవాడు కాదు, తృప్తిపరిచే దేవుడు. హల్లెలూయా. పనికి పోతే పాపమా, ప్రార్థన చేయకపోతే పాపమా? బైబిల్ ఏమని చెప్తుంది? ప్రార్థన చేయకపోతేనే పాపం, మేలైనది చేయకపోతేనే పాపం. నీకే పని లేదు కదా, మందిరాన్ని శుభ్రం చేయి. ఇది దేవుని మందిరం, ఆయన నామము పెట్టబడిన మందిరం, ఆయన కోరుకున్న స్థలం ఇది, ఆయన ఎన్నుకున్న స్థలం ఇది. ఆయన ప్రతిష్ఠించుకొని ప్రతి వారము ఇక్కడ ఆయన మహిమ పొందుతున్న స్థలము ప్రియులారా. హల్లెలూయా. వచ్చి ప్రార్థన చేయి దేవుని మందిరములో. నీకు నీ కుటుంబానికి ఉన్న కట్లన్నీ, బంధకాలన్నీ తెగిపోతాయి. కాడిమాను మేకులు ఊడగొట్టబడతాయి. దుర్మార్గుడు కట్టిన కట్లు విప్పబడతాయి. ఉపవాసం ఉండి ప్రార్థన చేయి. దుర్మార్గుడు ఎవడైనా నీ ఇంటికి ఏ కట్టు కట్టినా, నీ పిల్లలకి ఏ కట్టు కట్టినా, నీ కుటుంబంలో ఎవరిని ఏ కట్లతో దుర్మార్గుడు బంధించి ఉంటే ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే కట్లు విప్పబడతవి. ఆమేన్, హల్లెలూయా. నువ్వు తెలిసి కూడా ప్రార్థన చేయకపోతే అది మహాపాపం. ప్రార్థన చేయాలనేది మనకు తెలుసు, కానీ మన ముచ్చట్లు ఎలా ఉంటాయంటే మార్త మరియమ్మలా ఉంటుంది. విస్తారమైన పనులు పెట్టుకొని మార్తమ్మ యేసు ప్రభు దగ్గరికి వచ్చి, అయ్యా నా సహోదరుని వదిలిపెట్టరాదు, నేను పని చేస్తూ కష్టపడుతూ ఉంటే నీకు జాలి లేదు, కరుణ లేదు, దయ లేదు అని యేసయ్యనే ఆమె ప్రశ్నిస్తుంది ప్రియులారా. ప్రభు ఒక మాట చెప్తాడు ఆమెతోటి, మా ఆమె ఉత్తమమైన దాన్ని ఎంచుకొని ఉన్నది, అది ఎవ్వరు ఆమె యొద్ద నుండి తీసివేయలేరు. నీ పనుల కంటే యేసయ్య పాదముల దగ్గర గడపడము ఉత్తమమైనది, శ్రేష్టమైనది, విలువైనది ప్రియులారా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అందుకనే పరిశుద్ధ గ్రంథములో భక్తుడైన పౌలు కూడా చెప్తూ ఉన్నాడు. పద్నాలుగో అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని చదవండి. రోమా పత్రిక పద్నాలుగో అధ్యాయం ఇరవై రెండవ వచనం.
లేదా ఇరవై మూడు అన్న చదవండి. ఏది దొరికితే అపోస్తుల కార్యముల పక్కన ఉంటుంది.
నీకున్న విశ్వాసము
మీకున్న విశ్వాసము దేవుని ఎదుట
దేవుని ఎదుట నీ మట్టుకు నీవే ఎంచుకొనుము.
నీ మటుకు నీవే ఎంచుకొని. చాలు, ఆగుదాం కొంచెం. పౌలు గారు రోమాలో ఉన్న సంఘ బిడ్డలతో మాట్లాడుతూ ఉన్నాడు. నీకున్న విశ్వాసాన్ని నీ మటుకు నువ్వే ఎంచుకొనుము. కొంతమంది ఏం చేస్తారంటే ఎవరేం చెప్పినా నమ్మేసి గంగెద్దులాగా ఊపుతా ఉంటారు తలకాయ. దాన్ని ముడేసుకొని అందరి దగ్గర సందేహాన్ని తీర్చుకుంటారు. వారిది అవిశ్వాసము, అల్ప విశ్వాసము. మూర్ఖులైన ఈ తరము వారికి వేరై ఉండలేక వారు ఏం చెప్పినా నమ్ముతారు. నీ మటుకు నీవైతే నీ విశ్వాసాన్ని బలపరుచుకోమని పౌలు చెబుతూ ఉన్నాడు. నీ విశ్వాసము ఇతరుల మాటలు విన్నప్పుడు బలము నందాలి, ఎదిరించి మాట్లాడే శక్తి నీలో కలగాలి. అంతేగాని నీ విశ్వాసము తగ్గిపోకూడదు. అరే బాబు, వాళ్ళు అంతరం కడతారా, నువ్వు వెళ్ళి అంతరం కట్టించుకో, ఆ నీ పిల్లలకు మంచి జరుగుతుందంటే నువ్వు నమ్మనే నమ్మొద్దు. అంతరము కంటే గొప్పోడు నా దేవుడు, తాయత కంటే గొప్పోడు నా దేవుడు. నీ విశ్వాసము తగ్గొద్దు కానీ పెరగాలి. నీ విశ్వాసం ఊగిసలాడొద్దు కానీ స్థిరమై ఉండాలి. ఎవడేం చెప్తే దాన్ని పట్టుకొని ఉరుకులు పెట్టడం కాదు. నా దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు, ఎర్ర సముద్రాన్ని రెండు పాయలు చేసిన దేవుడు, యోర్దానును ఏకరాశిగా చేసిన దేవుడు, నీళ్లను రక్తముగా మార్చిన దేవుడు. నా దేవుడు ఐగుప్తులో గోషెను ప్రాంతములో ఇశ్రాయేలు ప్రజలు ఉండగా ఐగుప్తు దేశం మీదికి పది తెగులు వచ్చి సమస్తమును నిర్మూలమైపోయింది. కానీ గోషేనులో ఉన్న ఇశ్రాయేలు ప్రజలకు ఏ తెగులు ఏ హాని రాలేదు భయ్. అలాగ నా దేవుడు కాపాడుతాడని నువ్వు చెప్పగలగాలి. అది ఫేత్, అది నీ విశ్వాసం. నీ విశ్వాసము నీరు గారిపోకూడదు, నీ విశ్వాసము సన్నగిల్లిపోకూడదు, నువ్వు అవిశ్వాసుడవైపోకూడదు. చదవండి.
తాను సమ్మతించిన విషయంలో తనకు తానే తీర్పు తీర్చుకొనని వాడు ధన్యుడు.
ఆ ఆ తనకు తానే
తీర్పు తీర్చుకొనని వాడు ధన్యుడు.
తీర్చుకొనని వాడు ధన్యుడు. ఆ ఆ ఆ
అవమానించువాడు తినిన యెడల విశ్వాసము లేకుండా తినును కనుక దోషి అని తీర్పు నందును.
ఆ ఎస్, హల్లెలూయా.
మనం ఏమి తినినను, తాగినను, భుజించినను, కూర్చున్నను, పండుకున్నను, లేచినను, మాట్లాడినను విశ్వాసపూరితమైన మాటలు మాట్లాడాలి. లేదా అవిశ్వాసపు మాటలు మాట్లాడితే మనకు మనమే తీర్పు తీర్చుకుంటున్నాం, మనల్ని మనమే బలహీనులను చేసుకుంటున్నాం. మనకు జరగవలసిన కార్యానికి మనమే అడ్డు బండలాగా నిలిచిపోతూ ఉన్నాము ప్రియులారా. ఎస్, ఎవడన్నా ఏదన్నా చెప్పితే నువ్వు వాక్యపూర్వకంగా అతనితో మాట్లాడాలి. ఒకవేళ నీ దేవుడి కార్యము చేయడన్నాడు అనుకో, మనం ఏమనాలి? లాజరు వలె, ఒకవేళ ఈ రోగం ఉంటే ఉండని, చనిపోతే నేను దేవుని సన్నిధిలో కన్నులు తెరుస్తాను. ఒకవేళ ఈ దరిద్రం ఉంటే ఉండని, నేను దేవుని రాజ్యములో ధనవంతుడిగా ఉంటాను. నిన్ను రోగానికి అప్పగించే దేవుడు కాదు, దరిద్రంలో బ్రతకమని విడిచిపెట్టే దేవుడు కాదు. నీ ముందు మాట్లాడుతున్న వ్యక్తులతో నీ విశ్వాసము త్రొట్టిల్లకుండా నువ్వు ఇచ్చే సాక్ష్యము శ్రేష్టమైనదిగా ఉండాలి. అందుకనే పౌలు అంటూ ఉన్నాడు, రోమాలో ఉన్న వారందరూ రోమన్ క్యాథలిక్ యొక్క సాంప్రదాయముతో బ్రతుకుచూ ఉన్నారు. వారు అన్నీ చేస్తారు, దేవుడు దేవుడు అంటారు. ఏ అద్భుతము వారి మధ్యలో జరగదు, ఏ గొప్ప కార్యాన్ని వారు చూడరు. అందుకనే పౌలు అంటూ ఉన్నాడు, నీ విశ్వాసము స్థిరమైనదిగా ఉండాలి. నీ విశ్వాసము సగం కుండలాగా ఊగేదిలాగా ఉండకూడదు. నిండుకుండ ఎలా ఉంటుంది? ఎత్తుకుంటే ఆ మనిషి చక్కగా నడవగలడు. సగం కుండను ఎత్తుకుంటే వాడు రోగం వచ్చినోడు ఊగినట్టు, తాగుబోతుడు సొరిగినట్టుగా నడుస్తాడు. ప్రియులారా, మన విశ్వాసం ఏది ఏమైనా కానీ నా దేవుడు చూచుకుంటాడు అని నువ్వు చెప్పగలగాలి. అప్పుడే నిన్ను బట్టి అక్కడ దేవుని నామానికి ఘనత వస్తుంది, దేవుని నామానికి మహిమ వస్తుంది. దేవుని నామములో అనేకులు పట్టబడతారు, రక్షింపబడతారు, నమ్మకస్తులై స్థిరులై ఉంటారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. యోహాను రాసిన పత్రిక ఐదో అధ్యాయము, మొదటి యోహాను పత్రిక ఐదో అధ్యాయం పదిహేడో వాక్య భాగం, ఐదు పదిహేడు
సకల దుర్నీతి పాపము,
చాలు చాలు. సకల దుర్నీతి
దుర్నీతియు పాపము.
దుర్నీతియు పాపము అయితే
అయితే మరణకరము కాని పాపము కలదు.
మరణ కారణము కాని పాపము కలదు. చా హల్లెలూయా. సకల దుర్నీతి పాపమే, మరణకరము కాని పాపము కూడా ఉంది. మనము జీవిస్తున్నామని పేరు మాత్రమే ఉంది, కానీ నీవు మృతుడవే. నీలో ఆత్మ బ్రతికుందా, సచ్చి ఉందా? బ్రతికి నీలో ఉన్న ఆత్మ, దేవుని ఆత్మ బ్రతికుంటే సజీవమైన కార్యాలు చేస్తావు, మృతమైన కార్యాలు చేయవు. హల్లెలూయా. సకల దుర్నీతి అంటే నీతి ఉంది, దుర్నీతి ఉంది. నీతి ఏంది? ఒక ఆత్మ రక్షించే పనిలో మనము ప్రయత్నం చేస్తున్నప్పుడు అది నీతి. యేసయ్య యోహాను దగ్గరికి వచ్చి బాప్తీసం తీసుకోవాలన్నప్పుడు యోహాను అంటాడు, అయ్యా నేను నీ చేత బాప్తీసం పొందవలసిన వాడనై ఉండగా నీవు నా దగ్గరికి వచ్చావు బాప్తీసం తీసుకుంటానికి అన్నప్పుడు, నీతి యావత్తు ఇలాగా నెరవేర్చుటకు మనకు తగును, ఇప్పటికిది కానిమ్ము. ఒక వ్యక్తిని రక్షించుట దేవుని దృష్టిలో శ్రేష్టమైన నీతి. ఒక వ్యక్తి రక్షణ కార్యం కోసం ప్రార్థించుట నీతి. సకల దుర్నీతి పాపమే. నా స్వార్థం కోసము నిన్ను వాడుకున్న పాపమే. కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళ యొక్క స్వార్థం కోసము వాడుకుంటారు. మళ్ళీ వాళ్ళ స్వా వాళ్ళ వాడుకున్న వ్యక్తి కోసం ఏదైనా ఆపద వస్తే, కష్టం వస్తే, అవసరం పడితే మళ్ళీ వారు వాడబడరు. అది కూడా పాపమే ప్రియులారా. మీ అందరికీ ఒక మాట చెప్తాను, సిస్టర్ అన్న జాగ్రత్తగా వినాలి. మరి ముత్తయ్య పెద్ద కొడుకు వాళ్ళ ఇంట్లో గొడవలు అవుతున్నాయి ఒక రెండు మూడు సంవత్సరాలు. వాడు అర్ధరాత్రి వచ్చి, నేను బ్రతకను, మా తమ్ముడు తిడుతుంది, మా నాన్న తిడుతుంది, చచ్చిపోతాను, సావు బుద్ధి అవుతుంది, ఉరి పెట్టుకో బుద్ధి అవుతుంది అని వాడు వచ్చాడు. నేనుండి తనతో చక్కగా మాట్లాడి బ్రతుకు మీద ఆశను గుర్తించి ప్రార్థన చేశాను. రెండు నైట్లు వచ్చాడు, ప్రార్థన చేశాను. వాడు చక్కగా ఉన్నాడు. ఇప్పుడు వాడికి కొడుకట్టుంది, అంతే కదా, కొడుకే కదా. ఇప్పుడు వారి భార్యను మందలిస్తే మేము సూర్యాపేట చర్చికి పోతాం. వాడే లేకపోతే ఆమె ఆడుండేది, ఏమయ్యేది?
వారికి కూడా నీతి లేదు. నేను ఒకప్పుడు చావాలనుకున్నాను, ఒకప్పుడు ఉరేసుకోవాలనుకున్నాను, ఒకప్పుడు నేను మిర్చి మిర్చి దూకాలనుకున్నాను. పలానా రోజున పలానా వారి దగ్గరికి వెళ్ళి కన్నీరు గాచి కాళ్ళ మీద పడి వారికి నా గోడు చెప్పుకుంటే వారు మంచి మాటలు చెప్పి ప్రార్థన చేశారు. నేను కృతజ్ఞతగా ఉండాలనేది లేకుండా మర్చిపోయాను. ఇదేమంటారు? సకల దుర్నీతి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మేలు చేసిన వాళ్ళకు మనం ఎన్నడూ కీడు చేయకూడదు. మేలు చేయనెరిగి ఉండి కూడా చేయకపోవటమే పాపం అంటే, మరి మేలు చేసిన వాళ్ళకి కీడు చేస్తే అదెంత పాపం? పెద్ద పాపమే. కనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నీలో కనుక దేవుని ఆత్మ ఉంటే దుఃఖిస్తున్న వారి కోసము ప్రార్థన చేస్తుంది, బాధలో ఉన్న వారి కోసము విజ్ఞాపన చేస్తుంది, కష్టములో ఉన్న వారి కోసము మొరపెడుతుంది, కన్నీరు కారుస్తుంది. కానీ యేసయ్యా నా పరిస్థితి నీకు తెలవదా, యేసయ్యా నువ్వు చూస్తలేవని దేవుణ్ణి ప్రశ్నించదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మరణకరమైన పాపమున్నది, మరణము కాని పాపమున్నది. ఒక వ్యక్తిని మనం కత్తి తీసుకొని చంపితేనే పాపము కాదు. ఒక వ్యక్తి రక్షింపబడకుండా మనం అడ్డుపడటమే పాపము. మన ద్వారాగా ఒక వ్యక్తి క్రీస్తును అసహించుకోవటమే పాపము. మన ద్వారాగా ఒక వ్యక్తికి క్రీస్తుకు దూరము కావటమే పాపము. మన ద్వారాగా ఒక వ్యక్తి ప్రభు సన్నిధికి రాలేకపోతున్నారని చెప్పటమే పాపం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మనల్ని చూస్తే ప్రభుని చూడాలి, మనలో ప్రభు కనపడాలి. మన మాట సాత్వికముతో, సామ్యముతో, దీనత్వముతో కూడినదై ఉండాలి ప్రియులారా. అందుకనే సకల దుర్నీతి పాపం, మరణము కానీ పాపమున్నది. కనుక నీ ద్వారాగా ఒక వ్యక్తి ఆత్మీయతలో బలపరచబడాలి, రేపబడాలి, ఉజ్జీవింపబడాలి, రగిలించబడాలి. పడిపోకూడదు, నీరు గారిపోకూడదు, అనగారిపోకూడదు. నిన్ను బట్టి లోకములో వ్యక్తి కలవకూడదు. నాకు ఒక మాట బాగా నచ్చేది. కేతిపల్లిలో శబరి గారు అని ఒక వ్యక్తి ఉండేవాడు. ఎల్లపల్లి చర్చికి వచ్చేవాడు. అతడు అనేది, నేను సుదర్శన అయ్య గారి ద్వారాగా బాప్తిసం పొందాను, అతడే మా తండ్రి అని సాక్ష్యం ఇచ్చేవాడు. ప్రియులారా, యథార్థంగా మాట్లాడటం మనం నేర్చుకోవాలి, యథార్థంగా బ్రతకాలి. అంతే, యథార్థవంతులు దేవుని చూచెదరు. కనుక సకల దుర్నీతి పాపము కనుక ఇప్పటి వరకు ఏ రకమైన పాపములో నువ్వు అడుగులు వేస్తున్నావో నాకు తెలియదు, కానీ దేవుడు నిన్ను ప్రేమించి ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ముందు కాలములో పరిశుద్ధతలో నువ్వు బ్రతకాలని, పాపము మీద నువ్వు నిలవాలని, పాపాన్ని నువ్వు జయించాలని, పాపము నిన్ను చూస్తే ఆమడ దూరములో పారిపోవాలని వాక్యమై ఉన్న దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ప్రియులారా, మన ద్వారాగా ఒక వ్యక్తి ప్రభుని తెలుసుకోవాలి. మన ద్వారాగా ఒక వ్యక్తికి ప్రార్థన చేస్తే కార్యాలు జరగాలి. మన ద్వారా ఒక వ్యక్తి ప్రభుని ఇష్టపడాలి కానీ అసహించుకోకూడదు. మనము సర్వసాధారణంగా మాట్లాడే మాట ఏంటంటే, వీళ్ళు చేయబట్టే నా ఇట్టయింది, వీళ్ళు చేయబట్టే నేను ఇట్టయ్యా, వాళ్ళు చేయబట్టే నా పిల్లలు అట్టయ్యా. అది సకల దుర్నీతి. నీకు రోషం ఉంటే, పౌరుషం ఉంటే ప్రార్థించగలిగితే యేసయ్య కాళ్ళ దగ్గర చేరి ప్రార్థన చేయి. దేవుడు నీకు నీ పిల్లలకు అగ్ని కంచె వేస్తాడు. దేవుడు నీ కుటుంబానికి ఏదేను తోటకిచ్చిన కాపుదలనిస్తాడు. దేవదూతల పరిచర్య జరిగిస్తాడు. పొద్దాక ఆళ్ళ మీద ఇళ్ళ మీద పడి ఏడవటం కాదు. లోకంలో ఉన్నప్పుడు ఏడ్చాం, ఇప్పుడు మనం ఎక్కడ ఏడవాలి? యేసయ్య కాళ్ళ మీద పడి ఏడవాలి. ఎక్కడున్నాయి ఆయన కాళ్ళ నువ్వు అడగొచ్చు. ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము. భూమిలో నువ్వు మోకరించి ప్రార్థన చేయి, యేసయ్య నీ పిల్లల్ని పావనులుగా చేస్తాడు, ఫలించేవారిగా చేస్తాడు, వర్ధిల్లేవారిగా చేస్తాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కనుక నా ప్రియమైన దేవుని సంగమా, సంఘ బిడ్డలారా, మనకు తెలుసు ఏది మేలో ఏది కీడో, ఏది చేయకూడదో ఏది చేయాలో, ఏది అనాలో ఏది అనకూడదో, ఎక్కడ కూర్చోవాలో ఎక్కడ కూర్చోకూడదో మనకు తెలుసు. తెలిసి కూడా మనం అలాగే చేస్తాం, అలాగే కూర్చుంటాం, అలాగే మాట్లాడతాం, అలాగే నడుస్తాం. అదంతయు సకల దుర్నీతికి పాపముతో పోలుస్తూ ఉన్నది బైబుల్. కనుక శ్రేష్టమైన మాటలు మాట్లాడుతూ, శ్రేష్టమైన వాక్కులతో, శ్రేష్టమైన ప్రార్థనతో, శ్రేష్టమైన దీవెనలతో మనము ముందుకు సాగుదాం. అట్టి కృప దేవుడు నీకు నాకు మనందరికీ అనుగ్రహించునుగాక.
ఆమేన్. హల్లెలూయా. మేలైనది చెయ్యాలి. కొంతమంది వాళ్ళకు వాళ్ళుగా కట్ చేసి మేలు.